మనం బయలుదేరుతున్నాం. శ్రీశైల యాత్ర మొదలవుతుంది. మన హృదయం భక్తితో నిండిపోయి ఒక ఉద్దేశంతో ముందుకు సాగుతుంది. మల్లికార్జున స్వామిని, భ్రమరాంబిక అమ్మవారిని మనసారా దర్శించుకోవాలి. ఊరు ఊరు దాటుకుంటూ వెళ్తున్నాం. గాలి నెమ్మదిగా వీస్తుంది. పక్షుల కిలకిలలాడే శబ్దాలు, నేలపైన వర్షపు వాసన, పొలాల మధ్య సాగే నీటి చిమ్మ ఇవన్నీ కలిసి మనలో భక్తి యొక్క మొదటి శృతిని మోగిస్తున్నాయి. ప్రతి అడుగు, ప్రతి శ్వాస, ప్రతి కదలిక మనలో ఒకే భావన పుట్టిస్తుంది. నేను శ్రీశైలానికి వెళ్తున్నాను. నేను స్వామివారి వైపు నడుస్తున్నాను. కొండదారిలో చేరాక గాలి కొంచెం చల్లగా మారుతుంది. ఆ చల్లదనం మన అంతరంగాన్ని తాకి మనసును ఇంకా పవిత్రంగా మారుస్తుంది. ఆకులు మెల్లగా కదులుతున్నాయి. చిన్న చిన్న పక్షులు రెక్కలతో తాకుతున్నాయి. ఆ శబ్దానికి ఇప్పుడు స్వామివారి పిలుపులా వినిపిస్తున్నాయి. వచ్చెయ్, నేను ఇక్కడే ఉన్నా అన్నట్లుగా. ప్రతి అడుగు ఎక్కే కొద్దీ మన మనసు తేలికగా మారుతుంది. మన హృదయం మరింత మృదువవుతుంది. కొండల నడుమ జలపాతాలు మ్రోగుతున్నాయి. గాలిలో తులసి వాసన తేలుతుంది. అది స్వామివారి శ్వాసలా మన మీదకు దూసుకొస్తుంది. కొండపైకి చేరగానే మన కళ్ళ ముందు పాతాళగంగ ప్రవాహం కనిపిస్తుంది. జలం రాయి మీద కొట్టుకుని వస్తుంది. ఆ శబ్దం మనకి మధురమైన నిశ్శబ్దంగా సృష్టిస్తుంది. అది కేవలం నీటి గర్జన కాదు, అది స్వామివారి కరుణా ప్రవాహం. ఆ ప్రవాహం చూసి మనసు వణుకుతుంది, శరీరం తేలికవుతుంది. మన లోపల భారమంతా కరిగిపోతుంది. మనం ముందుకు వెళ్తే నంది వాహనం మన కళ్ళ ముందు నిలుస్తాడు. ఆయన చూపు లోతైనది, కరుణ నిండుగా ఉంది. ఆ నిశ్శబ్ద దృష్టి మన హృదయాన్ని తాకుతుంది. మనకు అనిపిస్తుంది, స్వామి నా కోసం ఎదురు చూస్తున్నాడు. మనం గర్భగుడి వైపు సాగుతున్నాం. అక్కడ వెలుతురు తేలిపోతూ మధ్యలో ఒక దీపం మ్రోగుతుంది. దాని జ్వాల కదిలినా కాంతి మాత్రం స్థిరంగా ఉంది. అది మల్లికార్జున స్వామి వారి సాక్షాత్ దర్శనం. ఆ రూపం మన కళ్ళ ముందు మెరుస్తుంది. మనం కళ్ళు మూసినా ఆయన రూపం మనలోనే ప్రతిబింబిస్తుంది. ఆ క్షణం కాలమే ఆగిపోయినట్లుగా మనకు అనిపిస్తుంది. ఇది చాలు, ఇక్కడే నేను లీనమవ్వాలి అన్నట్టు. అప్పుడు స్వామివారు మన అంతరంగాన్ని తాకి చెబుతాడు, భయపడకు, నువ్వు నా దానివే. ఆ మాట మన హృదయంలో ఆనందాన్ని నింపుతుంది. కన్నీళ్లు జారుతాయి. అవి దుఃఖం కాదు, దైవానందం. భయం లేదు, కోరిక లేదు, కేవలం శాంతి. ఆ క్షణం అదే మల్లికార్జున స్వామి దర్శనం యొక్క తృప్తి. ఇప్పుడు మనం బయటికి వస్తాం. గాలిలో తులసి వాసన, గంటలు మ్రోగుతూ జపధ్వనులు. మనం అమ్మవారి గుడి వైపు అడుగులు వేస్తున్నాం. భ్రమరాంబిక అమ్మవారి సన్నిధి వైపు. దారి మధ్యలో దీపాలు మెల్లగా జ్వలిస్తున్నాయి. ప్రతి అడుగు మనకు తల్లి పిలుపులా వినిపిస్తుంది. ఆ పిలుపులో తల్లిదనం, స్నేహం, కరుణ, శాంతి అన్నీ కలిసిపోయాయి. గర్భగుడిలోకి అడుగు వేస్తే కాంతి మధ్యలో అమ్మవారి రూపం కనిపిస్తుంది. ఆ కళ్ళల్లో కరుణా సముద్రం, ముఖంలో స్నేహం, వందనంలో చిరునవ్వు. ఆ రూపం చూసిన క్షణంలో మన హృదయం కరిగిపోతుంది. మనకు అనిపిస్తుంది, ఈవిడే నా తల్లి, ఇదే నా ఆశ్రమం అని. మనం నమస్కరిస్తాం. కన్నీళ్లు మెల్లగా జారుతాయి. అమ్మ మనకు ప్రేమగా చూస్తుంది. ఆ చూపులో మాటలేమీ లేవు, కానీ ప్రేమ మాత్రమే ఉంది. అమ్మ మనకు చెబుతున్నట్లు, నేను నీతోనే ఉన్నాను, నిన్ను ఎప్పుడూ విడిచిపెట్టలేదు అని. ఆ మాట మనకు హృదయానికి నిశ్శబ్దంగా, శాంతంగా, తేలికగా మారుస్తుంది. అమ్మ పాదాల దగ్గర చిన్న తేనెటీగలు గిరగిరా తిరుగుతున్నాయి. అవే అమ్మ రూపాలు, భ్రమరాంబిక యొక్క స్వరూపాలు. అమ్మ మన చుట్టూ తిరుగుతూ మన చీకట్లను తొలగిస్తూ ఉంటుంది. మల్లికార్జున స్వామి వారి యొక్క తేజం, భ్రమరాంబిక అమ్మవారి కరుణ రెండూ మనలో ఒకటై ప్రవహిస్తున్నాయి. ఆ క్షణం మన ఆత్మ పూర్తిగా లీనమవుతుంది. మనం కళ్ళు మూసి మనలో నిశ్శబ్దం పరుచుకుంటే మనకు అనిపిస్తుంది, నేను ఇక్కడ లేను, వారి ప్రేమలో ఉన్నాను అని. మనం ఇప్పుడు తిరిగి వస్తున్నా మన హృదయం మాత్రం శ్రీశైలంలోనే ఉంది. ఆ దివ్యగాలి, ఆ దీపకాంతి, ఆ నీటి శబ్దం, ఆ స్వామి, అమ్మ ఇవన్నీ మన అంతరంగంలో శాశ్వతంగా నిలిచిపోయాయి. ఇది యాత్ర కాదు, ఇది ఆత్మలయ. శ్రీశైలం అనే పర్వతం.
ఇప్పుడు మన హృదయం అయిపోయింది. మల్లికార్జున స్వామి మన ఆత్మ, భ్రమరాంబిక అమ్మ మన శ్వాస. ఈ మానసిక యాత్ర ముగిసేది కాదు. ప్రతిరోజు మళ్ళీ మళ్ళీ మొదలవుతుంది. మనం కళ్ళు మూసినప్పుడు మన హృదయం తిరిగి చెబుతుంది, ఓం నమః శివాయ, ఓం హ్రీం భ్రమరాంబికాయ నమః.